జన్మను జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలని, వారి మాటలను గౌరవించి ఆదరించడం నిత్యకృత్యం కావాలని శ్రీ మణికంఠ క్షేత్ర పీఠాధిపతి చొల్లంగి అర్జునరావు గురుస్వామి అన్నారు. రంగంపేట శ్రీ మణికంఠ క్షేత్రంలో గురువారం రాత్రి అయ్యప్ప దీక్షా భక్తులు అలాగే తల్లిదండ్రులు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడారు. మాతృదేవోభవ పితృదేవోభవ అనే సనాతన సాంప్రదాయాన్ని ఆచరిస్తూ భావితరాలకు నేటి యువత ఆదర్శంగా నిలవాలన్నారు. నలభై ఒక్క రోజుల దీక్ష చేసి అయ్యప్ప శబరిమల యాత్ర చేసే ముందుగా తల్లిదండ్రులకు పూజలు చేసి వారి ఆశీస్సులు తీసుకుని వెళ్లడం ఎంతో శుభ పరిణామమని, భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని అందరికీ ఆదర్శంగా తెలిసేలాగా చేస్తామని తెలియజేశారు. ఆధ్యాత్మిక చింతన దీక్షలో ఉన్న దీక్షాదారులు శబరిమలలో ఏదో ఒక చెడు గుణాన్ని వదలాలని, అప్పుడే దీక్షకు సార్థకత చేకూరుతుందని, తల్లిదండ్రులను గౌరవించడంలో మించిన పూజ మరొకటి లేదని ముకుందావరం గ్రామ మాజీ ఎంపీటీసీ సభ్యుడు గుత్తుల సుబ్రహ్మణ్యం అన్నారు. భవిష్యత్తులో అనూహ్య రీతిలో ఈ కార్యక్రమం జరిపించాలని ఆయన గురుస్వామిని కోరారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు దేవరబొట్ట షిరిడి సాయి శర్మ అయ్యప్ప దీక్షా భక్తులచే వారి తల్లిదండ్రులకు శాస్త్రోక్తంగా పూజలు చేయించి శుభాశీస్సులు అందజేశారు. అయ్యప్ప దీక్షా భక్తులు వారి తల్లిదండ్రులు పాదాలు కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో పూజ చేసి నూతన వస్త్రాలు బహుకరించి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా చిట్టూరి కృష్ణస్వామి ఆలయ అర్చకులు షిరిడి సాయి శర్మ గురుస్వాములు చొల్లంగి అర్జునరావు, కల్లపల్లి సూర్యారావులను ఘనంగా సత్కరించారు. అయ్యప్ప దీక్షలో ఉన్న తమ సంతానం ఈ విధంగా గౌరవించడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని, వారి యాత్ర విజయవంతం కావాలని తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేశారు.
పితృదేవతాభ్యో నమో నమః.
అది.
దివ్యమంగళనీరాజనం దర్శయామి. శతమానం భవతి శతైష్య భవతి శతాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నా పేరు షిరిడి సాయి అండి. నా పేరు షిరిడి సాయి గారు, రంగంపేట వెంకటేశ్వర గుడి పంతులు గారిని. అలాగే ఈ రోజున మన అయ్యప్పలందరూ కూడా కలిపి గణపతి పూజ చేయడం, తర్వాత తల్లిదండ్రులకి కూడా పాద పూజ చేసి పాదప్రక్షాళన చేసి ఆ యొక్క పాద పూజ అష్టోత్తరంతో పూజా కార్యక్రమం తల్లిదండ్రులకి కూడా చేశారండి. అలాగే స్వామివారికి అనుగ్రహం ఉండాలని చెప్పేసి చేస్తూ ప్రార్థన చేస్తూ ఆ తల్లిదండ్రులకి కూడా పూజా కార్యక్రమాన్ని చేశాము. అలాగే తదనంతరం బట్టలు ఇవ్వడం కూడా జరిగింది. తల్లి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు కూడా అయ్యప్పలందరికీ కూడా కలిగింది. అలాగే మన గురుస్వామి గారు ఆధ్వర్యంలో జరగడం ఇది మొట్టమొదటిసారిగా చాలా శుభ శుభంగా ఉందండి. ఇది ఇది చాలా సంతోషమైంది మాకు, చాలా బాగుంది. ఇలాంటివంటి కార్యక్రమాలు మన గురుస్వామి గారు, అర్జున్ గురుస్వామి గారు ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఎంచేదంటే చాలామంది మాల వేయడం చూసాం, చాలా గ్రామాల్లో దీక్ష చేయడం చూసాం. మరి ఈ రోజు ఇక్కడ తల్లిదండ్రులకి ఈ స్వామి చేత పూజ చేయించడం అనేటువంటిది ఇదే మేము తొలిసారిగా చూస్తున్నాం అనుకుంటున్నాం. అంచేత మరి మన రంగంపేట మండలంలోనే మండలంలోనే ఈ గురుస్వామి గారు అయినటువంటి మన చొల్లంగి అర్జున స్వామి గారి సారథ్యంలో మరి ఇంత చక్కగా ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. మరి అలాగే మొన్న ఇక్కడ కార్యక్రమం జరిగింది. రంగంపేట అంతా కూడా ఓంకారనాథంతో ధ్వనులు చూసి మాకు చాలా సంతోషం కలిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ నేను రెండు విషయాలు చెప్పాలి మీకు స్వాములందరూ కూడా, నా మనసులో ఉన్నటువంటి మాట. అసలు ఈ యొక్క మాలంటే ఎంత పవిత్రమైందంటే అసలు మీకు నేను స్వామి శరణం నాకు తెలియదు అనుకుంటున్నాను చాలా కొంతమందికి. నాకైతే గతంలో ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం అయితే మొన్న ఈ సభలో చెప్పాడు ఆయన, ఎవరంటే ఆయన పాటలు పాడిన ఆయన డప్పు స్వామి గారు. ఏ కులం అయినప్పటికీ ఏ వయసు ఏ వయసు అయినప్పటికీ కూడా స్వామి అనే నాదం పలుకు తప్ప అపస్వరంతో ఎవరిని కూడా కేకడం జరిగినటువంటి పవిత్రమైనటువంటి మాలాధారణ అనేటువంటి స్వామి యొక్క మాలాధారణ. నాకు గతంలో ఇరవై సంవత్సరాల క్రితమే ఏ కులం అయినప్పటికీ ఏ వయసు అయినప్పుడు కూడా వాళ్ళు వస్తే మేము కుర్చీలో కూర్చుంటే పెద్దలు మమ్మల్ని దెబ్బలాడడం జరిగింది. కుర్చీలో కూర్చోకూడదు, స్వామి అయినా ఆయన కింద కూర్చోవాలి, మనం ఆయనకు మనం నమస్కారం చేయాలని చెప్పేసి ఆనాడు మాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్తే స్వాములు మాలేసినా ఏం చేసినా గబుక్కుని పైన కూర్చోవడం అనేది నాకు చాలా చిన్నతనంగా ఉంటుంది అనేటువంటి భావంతో ఇక్కడికి వచ్చినట్టు లోనకి వస్తే కుర్చీ మీద కూర్చోమంటే.